ద్రాక్ష, లవంగం వాసనలు మగవారిలో కోరికలు రేకెత్తిస్తాయని పరిశోధనలో తేలింది. ఈ ఫ్లేవర్ ఉన్న అత్తరు స్త్రీలు రాసుకుంటే పురుషులు వారి చుట్టే తిరుగుతారని చికాగోకు చెందిన ఓ యూనివర్సిటీ పరిశోధనలో వెల్లడైంది. ఇంకా ఎరుపు రంగు ప్రేమకు, శృంగారానికి చిహ్నం. ఆ దుస్తుల్లో ఉన్న మహిళ వైపు మగవారు ఆకర్షితులయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందంట. గర్ల్ ఫ్రెండ్ ఎర్రటి వస్త్రాలు ధరించి వచ్చిన రోజు అబ్బాయిలు వారిని సంతోషంగా ఉంచేందుకు మిగతా రోజుల కంటే ఎక్కువగా ఖర్చు పెడతారని చాలా పరిశోధనలో తేలింది. అలాగే ఆలు మొగలు అన్యోన్యంగా ఉండాలంటే ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్తత్వం ఉండాలి. ఆ అవగాహన లోపిస్తే దాంపత్య జీవితం నరకంగా మారుతుందని, అయితే భార్యాభర్తలు ఇద్దరిలో భర్త చాలా విషయాల్లో మొరటుగా ప్రవర్తిస్తుంటాడని సర్వేలో తేలింది. కానీ అన్నీ అర్థం చేసుకొని ముందుకు వెళ్తే దాంపత్య జీవితం సుఖమయమవుతుందని పరిశోధనలో తేలినట్టు చెప్తున్నారు. మీ భాగస్వామ్యం లేదా మీ ప్రేయసి వెంబడిస్తున్నట్టు కాకుండా వెన్నంటి ఉన్న భావాన్ని కలిగిస్తే ఆమెకు మీ పట్ల గౌరవాన్ని పెంచుతుంది.